DYFI 46వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, స్వాతంత్రోద్యమ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి DYFI ఆనాటి గదర్ వీరుల యొక్క స్ఫూర్తితో కర్తార్ సింగ్ అయినటువంటి కర్తార్ సింగ్ స్వగ్రామంలో DYFI పురుడు పోసుకొని దేశంలో విద్యార్థి యువత యొక్క యువతీ యువకుల యొక్క సమస్యలపైన రాజీ లేకుండా పోరాటం చేసేటువంటి ఈ దేశంలో అతిపెద్ద విద్యార్థి సంఘం DYFI అని చెప్పుకోవచ్చు. ఈ DYFI ఉద్యమ ప్రస్థానంలో అనేక మంది పట్టినటువంటి జెండాను విడవకుండా తమ ప్రాణాలను సైతం త్యాగం చేసినటువంటి ఘనమైన చరిత్ర కలిగింది ఈ రోజు DYFI. ఈ రోజు DYFI అలాంటి వారసత్వాన్ని తీసుకొని ఈ దేశంలో పేదరికాన్ని, ఈ దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధి అవకాశాలపైన రాజీ లేకుండా పోరాటం చేస్తుంది. ప్రధానంగా ఈ రోజు అధికారంలో వచ్చినటువంటి పాలక వర్గాలు నరేంద్ర మోడీ సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఈ 10 సంవత్సరాల్లో కనీసం ఉన్న ఉద్యోగాలు కూడా ఊడగొట్టేటువంటి ప్రయత్నం ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఒకవైపు చర్యలకు పాల్పడుతుంది. అదేవిధంగా telangana రాష్ట్రంలో గత 10 సంవత్సరాలు ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం కూడా నిరుద్యోగులను ఆందోళన చేసేటువంటి విధంగా, ఉన్న ఉద్యోగాలు లేకుండా తయారు చేసేటువంటి విధంగా ఈరోజు పాలక వర్గాలు విద్యా ఉపాధి నుంచి యువతను దూరం చేసేటువంటి, ఉద్యోగ భద్రత లేకుండా ఆగమవుతున్నటువంటి సందర్భంలో యువత చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో పాలక వర్గాలు నెట్టినటువంటి సందర్భంలో ఈ దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం యువత ముందు ఒక మతోన్మాద ఎజెండాను తీసుకొచ్చి యువతను మత్తులో ముంచి ఈ దేశాన్ని సుస్థిరంగా హిందూ రాష్ట్రంగా చేయాలనేటువంటి కుట్ర ఈ రోజు కనబడుతుంది. కాబట్టి రేపు రానున్నటువంటి రోజుల్లో DYFI, ఎస్ఎఫ్ఐ, మిగతా యువజన సంఘాలు, ప్రజా సంఘాలన్నింటినీ కలుపుకొని ఒక మహత్తరమైనటువంటి ఉద్యమాన్ని నిర్వహించాల్సినటువంటి బాధ్యత DYFI పైన ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రానున్నటువంటి రోజుల్లో ఇంకా సమాజం సంక్లిష్టమైనటువంటి స్థితిలోకి నెట్టివేయబడుతున్నటువంటి సందర్భంలో మనం మరింత యువతలోకి ఈ రోజు పాలక వర్గాలు కూడా యువతను గంజాయి మత్తులో, ఈ రోజు telangana రాష్ట్రంలో ఎక్కడ చూసినా గంజాయి మత్తులో యువత మగ్గుతున్నటువంటి సందర్భం ఉంది. ఈ రోజు ప్రభుత్వాలు గొప్పగా చెబుతున్నటువంటి కంట్రోల్ చేస్తామని గొప్పగా చెప్తున్న ఆచరణలో మాత్రం అది నిలబడతలేదు. కాబట్టి ఇలాంటి గంజాయి మత్తుకు వ్యతిరేకంగా యువతను చైతన్యం చేసేటువంటి కార్యక్రమాలను కూడా తీసుకున్నటువంటి సంఘం DYFI. రేపు రానున్నటువంటి రోజుల్లో మరింత ఉద్యమాలను పటిష్టం చేయాల్సినటువంటి కర్తవ్యం మనపైన ఉందని, ఆ రకంగా భవిష్యత్తులో DYFI మరింత telangana రాష్ట్రంలో బలమైనటువంటి ఉద్యమాలను తీసుకుపోయేటువంటి కర్తవ్యాన్ని తీసుకుంటుందని తెలియజేస్తూ,
పంజాబ్లోని లుధియానా అనే గ్రామంలో 1980లో నవంబర్ 1, 2, 3 తేదీలలో పుట్టింది. DYFI పుట్టుకకు మొదటి కారణం ఏంటంటే దేహం ముక్కలైన మా దేశాన్ని ముక్కలు కానీయము అని చెప్పేసి ఒక నినాదంతో పుట్టింది. ఈ దేశంలో ఐక్యత కోసం, దేశ సంరక్షణ కోసం పుట్టింది DYFI. భగత్ సింగ్ ఆశయాల కోసం, చెగువేరా ఆశయాల కోసం, ముఖ్యంగా దేశంలోని యువతి యువకులు ఎదుర్కొంటున్న సమస్యలపైన అనునిత్యం పోరాటం చేసే ఒక యువజన సంఘం కావాలి. యువజన సంఘం భగత్ సింగ్ ఆశయాల కోసం అనునిత్యం పోరాటం చేయాలని చెప్పేసి DYFI ఏర్పడ్డది. DYFI ఏర్పడ్డ నుంచి కూడా మన దేశంలోనే ఒక గొప్ప యువజన సంఘంగా ఉన్నది. రెండవ అతిపెద్ద యువజన సంఘంగా మన భారతదేశంలో కొనసాగుతూ ఉంది. దీనికోసం మన దేశంలో అయినా మన రాష్ట్రాల్లో అయినా కానీ అన్ఎంప్లాయ్మెంట్ మీద ఎక్కువగా స్ట్రగుల్ చేయాల్సిన DYFI ఆ విధంగా పోరాటం చేసి ఎన్నో సమస్యల్ని పరిష్కారం చేయడంలో ముందుంది. భవిష్యత్తు తరాలకు కొన్ని కొన్ని రాష్ట్రాలలో ప్రభుత్వాలని పడేసిన గొప్ప చరిత్ర DYFIకి ఉన్నది. అదేవిధంగా తమిళనాడు చూసినా, అటు కేరళ చూసినా అక్కడ రాజకీయాలలో కూడా చాలా కీలక పాత్ర వహిస్తున్న DYFI యువతి యువకులను ఐక్యం చేయడంలో, వారి సమస్యలపైన నిత్యం పోరాటం చేయడంలో కీలకంగా ఉంటుంది DYFI. కాబట్టి మన telangana రాష్ట్రంలో కూడా ఐక్యంగా యువతి యువకులపైన సమస్యలపైన పోరాటం చేసి మరింత సక్సెస్ కావాలని, ఎంప్లాయ్మెంట్ కల్పించడంలో రాష్ట్ర ప్రభుత్వాలు వైఫల్యం చెందుతున్నారు కాబట్టి దాన్ని పరిష్కరించడంలో DYFI ప్రధాన పాత్ర వహించాలని చెప్పి తెలియజేస్తూ.